కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో గ్యాస్ సిలెండర్ పేలి పోలవరపు చంద్రరావు తాటకెళ్లి పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటనలో పూర్తిగా గృహోపయోగకర వస్తువులు, బట్టలు అగ్నికి ఆహుతయ్యాయి. చీటీలు పాడి తెచ్చుకున్న నగదు, పుట్టింటి వారు ఇచ్చిన 7 కాసుల బంగారం అగ్నికి ఆహుతయ్యాయని భార్య లక్ష్మి బోరున విలపించింది. సుమారు 10 లక్షల నష్టం వాటిల్లిందని ప్రభుత్వం తమను తక్షణమే ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
హాస్పిటల్లో నొప్పిలాగా వచ్చారు. తిరిగి అక్కడికి వెళ్ళామంటే ఫోన్లో వచ్చింది, వీళ్ళు కాలిపోయింది పాక. ఇలా ఇలా కత్తిపూడి వెళ్ళాం.
రాత్రి ఇచ్చాడు గంప సీటు.
కొడవలి మాది. ఇలా గొల్లపూడి బండడు. కానీ ఇంటికాడ మేము శుభ్రం అంతా చేసిన బండ ఈకైపోయి పేలిపోయి ఇంట్లో ఫ్రిడ్జ్, బీరువా, మంచం ఎన్ని ఇంట్లో 1,00,000 రూపాయలు ఉంది, 7 కోసలు బంగారం ఉంది, అంతా కాలిపోయింది. మా అబ్బాయికి పోలేదు, నా హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నాడు. అలా ఏం జరిగితే ఇంటికి రాలేక ఎన్ని కాలిపోయి ఉన్నాయి, మాకేం చేయలేదు తెలుస్తుంది. గొడ్డు కూడా లేదు మాకు, అలా మొట్టు కూడా ఉన్నాం, ఏం చేయాలి అర్థమవుతుంది. ఒకళ్ళు ఇంటికాడ ఉన్నా కూడా హక్కు లేనట్టు ఉంది మాకు. మీరే సాయం చేసి మీరే మీరే ఏదైనా మాకు సాయం చేస్తారమ్మా అని చూస్తున్నాం. గవర్నమెంట్ వాళ్ళు మీరు ఉన్నారు, మీరు తప్ప ఇంకా లేరు, మాకు ఉన్న దారి లేదు. అమ్మ వాళ్ళు అందాకనే స్థలం కట్టుకుంటారని అందాక కట్టుకొని పాకని ఇచ్చారు, అది కూడా లేకనే పోయింది. గ్యాస్ లేదు, ఏం లేదు, అన్నీ కాలిపోయి ఏం చేయాలో తెలుస్తలేదు మాకు. కూర్చొని అలా ఏడాలో నవ్వాలో తెలుస్తలేదు మాకు. మీరే సాయం చేయాలి. ఒంటి మా గుడ్డ కూడా లేదు, కట్టుకుని గుడ్డలతోనే ఉన్నాం. మీరు ఇంకా మీరే సాయం చేసి మీరే ఏదో చూపించకపోతే మేము ఏం చేయాలో తెలియలేదు.